హాయ్ అండి, ఇవాళ ఒక మాట అయితే చెప్దామనేసి చిన్న క్లిప్పింగు వంట చూపించి తర్వాత మాట చెప్తానండి. అదేంటి అంటే కనుక మీరు తమ్నైల్లో చూసినట్టుగానే ఇలాంటి వాళ్ళు మీ జీవితంలో కూడా ఉంటారా? ఉంటారా ఏంటి? ఉంటారు, ఖచ్చితంగా మీ జీవితంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి నేనైతే ఏం చేశాను, మీరైతే ఏం చేస్తారు? నేనైతే కనుక 100కి 100% నేను చేసినట్టే చెయ్యాలి అని అంటానన్నమాట. ఏంటంటే మీరు డిసిషన్ తీసుకుంటున్నారు అంటే మీరు నిర్ణయం తీసుకుంటున్నారు ఏంటంటే, నేను చూసి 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 తలంతా నెరిసిపోయి జుట్టుకి రంగు వేసుకుంటున్నది అన్నమాట. అంటే నాకు అంత వయసు వచ్చింది, నేను అంతమందిని చూశాను కదా, అందుకనేసి మీరు కూడా అంటే పిల్లలు ఇలా చెయ్యండి అనేసి నేను చెప్తున్నాను అన్నమాట అండి.
రాముడంతటి వాడికే తప్పలేదు వానరుల సహాయం తీసుకోవడం.
అలాంటిది మనం మానవులం, మనకి ఎప్పుడో అప్పుడు ఎవరో ఒకరిని సహాయం అడగవలసి వస్తుంది. అది బంధువుల దగ్గర అయినా అవ్వచ్చు, స్నేహితుల దగ్గర అయినా అవ్వచ్చు, లేదా మన శ్రేయోభిలాషుల దగ్గరికైనా అవ్వచ్చు. ఎవరో ఒకరి దగ్గర మనం సహాయం అయితే అడగవలసిన పరిస్థితి వస్తుంది, అడుగుతూ ఉంటాం. అయితే ఇలా సహాయం అడిగిన తర్వాత ఎవరైనా మనకు సహాయం చేసిన తర్వాత అది ఎంత దగ్గర వాళ్ళైనా సరే, దూరం వాళ్ళైనా సరే, ఇక సహాయం చేశాము అన్న ఉద్దేశంతో ఇక వాళ్ళ జీవితం అంతా వాళ్ళకే రాసిచ్చేసినట్టుగా, ఇక అన్నీ కూడా వాళ్ళకే తెలిసినట్టుగా, ఇక సహాయం అడిగిన వాళ్ళకి ఇంక ఏదీ తెలియదు కాబట్టే మమ్మల్ని అడిగారు అన్నట్టుగా ఇక ప్రతి విషయానికి మనల్ని వెనక్కి లాగుతూ ఉంటారన్నమాట. నిజంగా అలాంటి వాళ్ళు సహాయం చేసినానండి దూరంగానే పెట్టాలి. ఆ సహాయం ఎందుకు తీసుకున్నామా అనిపించేటట్టు కూడా వాళ్ళు చేస్తారు.
ఎలా అంటే
ఇక మనకు ఏమీ తెలియదు, వాళ్ళకి అన్నీ తెలుసు, అందుకే మనం వాళ్ళని సహాయం అడిగాము అనేసి ఇంకా మన జీవితం మీద ఒక రకంగా అధికారం చలాయించడం మొదలు పెడతారు. ఇక మనకు సొంత ఆలోచనలు ఉండవు, ఇంకా సొంత ఆలోచనలు మనం తీసుకోలేము, తీసుకోలేకే కదా వాళ్ళని సహాయం అడిగాము అనేసి వాళ్ళు అనుకుంటారన్నమాట. ఇక అధికారాన్ని చూపిస్తారన్నమాట, పెత్తనాన్ని చేస్తారు మన మీద. ఎందుకంటే కనుక నీకు సహాయం చేసాం కాబట్టి, నీకు ఏమీ తెలియదు కాబట్టి. ఇంకా ఇటువంటి వాళ్ళు ఇంకా ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళతోని వీళ్ళతోని కూడా చెప్తారు, మేము ఆనాడు ఆ సహాయం చేసాం కాబట్టి ఎలాగున్నారు, ఈనాడు ఈ సాయం చేసాం కాబట్టి ఎలాగున్నారు, వాళ్ళకి ఏమీ తెలియదు అనేసి అంటారన్నమాట. ఇక అటువంటి వాళ్ళని మనం దూరంగా పెట్టడం, వాళ్ళ చేసిన సహాయాన్ని మర్చిపోయి కృతజ్ఞహీనుడిగా ఉండడం కూడా మంచిదే. ఎందుకంటే వాళ్ళకి అవసరం వచ్చిందనుకోండి, మీరు సహాయం చేసేయండి, కానీ ఆ సహాయం చేశారు కదా అనేసి మీరు వాళ్ళకి అడుగులు మడుగులు ఒత్తుతా వాళ్ళు చెప్పిన దానికి ఊ ఊ అంటా ఉంటే కొన్ని రోజులకి మీకంటూ ఒక నిర్ణయం ఉండదు, మీ జీవితంలో మీరుండరు, ఇంకా వాళ్ళే ఉంటారు. ఇలాగ వాళ్ళు చెప్పిందల్లా చేస్తూ ఉంటే కొన్ని రోజులకి మీరు ధైర్యాన్ని కోల్పోతారు, నాకేమీ తెలియదు అనేసి మీరు ఒక అపోహలోకి వెళ్ళిపోతారన్నమాట. మీకేమీ తెలియదు అనుకుంటాం అపోహే అవుతుంది నిజంగానే. ఎందుకంటే కనుక మీకెందుకేం తెలియదు, మీకు పెళ్ళయింది, మీకు పిల్లలు ఉన్నారు, మీ సంసారాన్ని ఎలా చూసుకోవాలో మీకు తెలుసు, మీ పిల్లల్ని ఎలా చూసుకోవాలో మీకు తెలుసు. కాకపోతే మనిషి అన్న తర్వాత ఒక మనిషి సహాయం అవసరం అవుతుంది. చేసినంత మాత్రాన చేయించుకున్న వాళ్ళకి ఏమీ తెలియదు అని అనుకోవద్దు. ఒకవేళ మీరు ఎవరికైనా సహాయం చేస్తున్నారనుకో, మీరు మాత్రం అలా అనుకోకండి అని చెప్తున్నాను అన్నమాట. నా జీవితంలో కూడా ఇలాగే జరిగిందన్నమాట. నాకు ఒకరు సహాయాన్ని అడిగాను, అడిగితే చేశారు. చేసిన తర్వాత చుట్టాలని అన్నమాట. చేసిన తర్వాత ఇంకా మా భార్యాభర్తలం ఇద్దరమే ఇంకా వాళ్ళకి అడుగులకు మడుగులు ఒత్తుతూ ఉండాలి. మా నిర్ణయాలు మేము తీసుకోకూడదు, మా ఆలోచనలు మేము చేసుకోకూడదు. ఇంకా ప్రతిదీ కూడా ఇది ఇలా చెయ్యాలా, ఇది ఇలా చెయ్యాలా అని అంటే మనం చెయ్యాలా అన్నది వదిలేస్తారు, వాళ్ళు చెయ్యాలనుకున్నది చెప్తారన్నమాట.
ఇక తర్వాత వాళ్ళకి ఏమైనా పెళ్ళిళ్ళు పేరెంటకాలు
పేరెంటకాలు అంటే వచ్చినాయి అనుకోండి, మనం ఒక సేవకులు అంటూ ఉంటారు కదా, పని మనుషులు అంటారు కదా, ఇంకా బాగా చెప్పాలంటే ఏంటంటే జీతం లేని పని మనుషులు ఉంటారు కదా, ఆ పని మనుషుల్లాగా వాళ్ళ ఇంట్లో ఊడుగుం చేయాలని కూడా కోరుకుంటారన్నమాట. సహాయం చేసి ఇలా కూడా ఆలోచించే పెద్ద మనుషులు ఉంటారన్నమాట. నిజంగా అటువంటి వాళ్ళ సహాయం మీకు తెలియకుండా ఒకవేళ తీసుకున్నా కానీ మీరు ఆ సహాయం చేసిన వాళ్ళని మర్చిపోండి. మర్చిపోతేనే మీరు మీ సొంత నిర్ణయాలు అన్నవి మీరు తీసుకోగలుగుతారు, మీరు సొంతంగా అన్నవి ఆలోచించుకోగలుగుతారు. మీ జీవితంలో మీరు ఉండాలి కానీ అవతల వాళ్ళు ఉండకూడదు కదా, అది నేను చెప్పేది. కాబట్టి తర్వాత మీరు ఎప్పుడైనా సరే మీరు ఎవరికైనా సహాయం చేస్తే మీరు కూడా ఆ విధంగా ప్రవర్తించకండి. మీరు అవతల వాళ్ళు మీకు కట్టు బానిసలుగా ఉండాలి, కట్టప్పలా ఉండాలి అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే కనుక మనకి అవసరం వచ్చింది అడిగాము, అలాగే వాళ్ళకి అవసరం వచ్చింది అడిగాము. మనిషి మనిషి అన్న తర్వాత సహాయం చేసుకుంటారు. ఏంటంటే బంగారు పళ్ళానికి కూడా గోడ చేర్పు అవసరం అంటారు కదా, అలాగే మనిషి అన్నవాడికి మనిషి అవసరం ఉంటుంది. ఈరోజు మనకి ఒక రకం అవసరం వస్తే వాళ్ళకి ఇంకో రకం అవసరం రావచ్చు. అవసరం వచ్చింది కదా మనం చేసాం కదా అనేసి దెప్పు పొడుస్తూ ఉండకూడదు. వాళ్ళ మన బతుకులు వాళ్ళ కట్టు బానిసల్లాగా వాళ్ళ దగ్గర పెట్టుకోవాలని అనుకోకూడదు అన్నమాట. మాకు జరిగిన సంఘటన మీకు కూడా జరగచ్చు. మీరు ఎవరైనా సహాయాన్ని అడిగితే మట్టుకు మీతో కనుక వాళ్ళు ఎలా ప్రవర్తిస్తే కనుక మీరు మట్టుకు వాళ్ళకు దూరంగా ఉండండి. అలాగే మీరు ఎవరికైనా సహాయం చేస్తే వాళ్ళలా మీరు ప్రవర్తించకుండా ఉండండి. మిమ్మల్ని ఒకవేళ సలహా అడిగారనుకోండి, అంటే వాళ్ళకి అంతకుముందు సహాయం చేస్తున్నారు కదా, అందుకని ఒకవేళ మిమ్మల్ని ఒక సలహా అంటూ అడిగారనుకోండి, మీరు సలహా ఇవ్వండి. అది వాళ్ళకు నచ్చితే స్వీకరిస్తారు, వాళ్ళు ఆచరిస్తారు. నచ్చలేదనుకోండి మానేస్తారు. నేను ఇచ్చిన సలహా స్వీకరించలేదు అని మళ్ళీ మీరు ఈగోకు పోవద్దు. ఎందుకంటే వాళ్ళ వైపు నుంచి కూడా వాళ్ళు ఆలోచించుకుంటారు. వాళ్ళకి ఆలోచించుకునే సత్తా ఉంది, సామర్థ్యం ఉంది. సహాయం చేసినంత మాత్రాన వాళ్ళకి ధైర్యం లేదనేసి, వాళ్ళ సమస్యను వాళ్ళు పరిష్కరించుకోలేనంత సత్తా లేదు అనేసి మనం అనుకోకూడదన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఇతరులకు మనం సహాయం చేశాము అంటే కనుక ఇంకా వాళ్ళ కుటుంబాల్లోకి దూరిపోయి వాళ్ళ కుటుంబం అధికారం అంతా మన చేతుల్లోనే ఉన్నట్టు మనం అస్సలు బిహేవ్ చేయకూడదు. అలా నా జీవితంలో జరిగింది కాబట్టి మీరు కూడా ఇటువంటి పొరపాటు చేయకండి అనేసి అని చెప్తున్నాను. ఎవ్వరూ తెలివి తక్కువ వాళ్ళు కాదు, ఎవ్వరూ ఇందులో తెలియని వాళ్ళు కాదు, అందరికీ అన్నీ తెలుసు. ఒక్కొక్కళ్ళకి సమయం కలిసి వస్తుంది, ఒక్కొక్కళ్ళకి సమయం కలిసి రాదు. కాబట్టి ఆ సమయం కలిసి రాలేనప్పుడు ఎవరైనా మనల్ని సహాయం చెయ్యమని అడిగితే సహాయం చేసి చేసిన వాళ్ళు మర్చిపోవాలి, చేయించుకున్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. చేసిన వాళ్ళు పదే పదే గుర్తుంచుకుని వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళిపోయి నీకేమీ తెలియదు, నీకేమీ రాదు, మీకు అలాగా మీకు ఇలాగని సలహాలు మాత్రం ఇవ్వకండి. ఇస్తే కనుక ఏమవుతుందంటే మీరు వాళ్ళ ఆప్తులు అంటే వాళ్ళకు ఇష్టమైన వాళ్ళలో ఉంటారు కదా, అందులోంచి మీరు ఎగ్జిట్ అయిపోవాలి, ఎగ్జిట్ చేసేస్తారన్నమాట. అంటే పంపించేస్తారన్నమాట. అయ్యి బాబు దీని దగ్గర సహాయం తీసుకున్నాను కానీ నన్ను మట్టుకు రాసి రంపాన్ని పెట్టేస్తుంది, ఇంకెప్పుడు దీని దగ్గర ఎలాంటి సహాయం తీసుకోకూడదురా దేవుడా అనేసి అనుకుంటారన్నమాట. కాబట్టి ఇంకొకళ్ళకి కూడా చెప్తారు, దాని దగ్గర మటుకు తీసుకోకంటారు బాబు, పుణ్యం ఉంటుంది, అది ఏదైనా హెల్ప్ చేస్తుంది కానీ తర్వాత ఇంకా మన జీవితాన్ని మనకు లేకుండా చేసేస్తుంది అని కూడా చెప్తారన్నమాట. కాబట్టి మీరు కనుక ఇలా చేస్తే కనుక చేయకండి. మీకు ఎవరైనా ఇలా చేస్తే కనుక వాళ్ళకి మీరు దూరంగా ఉండండి. సహాయం చేశారు అలా ఎలా దూరంగా ఉంటాము, ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో, ఇవాళ సహాయం తీసుకున్నది కానీ ఇవాళ లెక్కే చేయట్లేదు ఇవన్నీ అనుకుంటారు. కానీ అసలు విషయం వాళ్ళకి తెలియదు కదా. కాబట్టి ఆ సహాయాన్ని జ్ఞాపకం ఉంచుకుని వాళ్ళకు కూడా ఏదైనా సహాయం కావాల్సి వచ్చినప్పుడు వాళ్ళు అడగకపోయినా మీరు వెళ్ళి సహాయం చేసేసి మీ కృతజ్ఞత అన్నది తీర్చేసుకోండి. అంతే తప్ప మీరు వాళ్ళ మట్టుకు కట్టు బానిసల్లాగా ఉండొద్దు. మీ కుటుంబాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి కట్టు బానిసల్లాగా చేయనవసరం లేదు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? నచ్చింది అనిపిస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.